చిల్లంగి గ్రామం శ్రీనివాస్ నగర్లో వెంచేసి ఉన్న శ్రీ భూ సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో శనివారం భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. శ్రీ సంపర సుధాకర్, శ్రీ వినాయక వర్మ ఆర్థిక సహకారంతో వారి కుటుంబ సభ్యులు ఆధ్వర్యంలో సుమారు ఐదు వేల మందికి అన్నప్రసాద వితరణ చేశారు. ఈ అన్నదాన కార్యక్రమంలో చిల్లంగి, జగపతి నగరం, కిర్లంపూడి పరిసర గ్రామాల భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి ఈ అన్నప్రసాదం స్వీకరించారు. కార్తీక మాసం ఏకాదశి పురస్కరించుకుని ఈ అన్నదాన కార్యక్రమం చేపట్టడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు. స్వామివారికి ముందుగా విశేష అభిషేకాలు, పూజలు నిర్వహించి అనంతరం ఈ అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. ఆలయ కమిటీ సభ్యులు భక్తుల రాక కోసం విస్తృత ఏర్పాట్లు చేశారు.
ఈ కార్యక్రమాన్ని చూసి నాకు చాలా కన్నుల పండుగగా అనిపించింది. ఎందుకంటే కార్తీక మాసం ఆఖరి శనివారం ఏకాదశి. ఈరోజు నాకు ఈ భగవంతుడు సన్నిధిలో అన్నప్రసాదం నిర్వహించుకుంటానని చెప్తే ఆలయ కమిటీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను ఈరోజు ఈ ఈ అన్నదాన కార్యక్రమం ఇంత విశేషంగా, ఇంత జన జన సమూహంలో కోలాహలంగా కోలాహలంగా జరగడం చూసి చాలా ఆనందంగా ఉంది. భక్తులందరూ కూడా వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. నా జన్మ నా జన్మ ధన్యమైపోయింది అన్నట్టు ఉంది నాకు. ఈ రోజు నేను ఎప్పుడు కూడా జీవితంలో మర్చిపోలేను. నేను ముఖ్యంగా నా నా మిత్రులు, నా క్లాస్మేట్స్, ఈ ఆలయ కమిటీ సభ్యులు శ్రీ సూరిబాబు గారు, వెంకటేశ్వరరావు గారు, నా మిత్రులు ఎల్లం శివరామకృష్ణ, పెంటకోట సాయిబాబు, బంగారు శేషుబాబు, మరియు కందా జిఎస్ఆర్రావు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి నన్ను ప్రోత్సహించి ఈ అన్నదాన కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా జరిపారు. నా మిత్రులందరికీ నేను సదా రుణపడి ఉంటాను. చాలా దిగ్విజయంగా జరిగింది. ఈ రోజును ఈ రోజును ఎలా ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరగడం నా జన్మలో మర్చిపోలేను నేను. ఈ ముఖ్యంగా తెలియజేయడం ఏముందా, ఈ వెంకటేశ్వర స్వామి గుడిలోనే నా బాల్యం అంతా గడిచింది. నాకు వెంకటేశ్వరుడు అంటే ప్రాణం, అమితమైన ఇష్టం. నిత్యం ఆయన స్మరణతోనే నేను జీవిస్తాను నేను. అందుకనే ఈ గుడి వెనక భాగాన్ని అన్నదానశాలను నేనే స్వయంగా నిర్మిస్తున్నాను. ఆ అన్నదానశాలలో అందరూ నిత్యం భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించాలని కోరి ప్రార్థిస్తున్నాను.